హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను nela usiri mokka అని అంటారు. ఇవి ఎక్కువగా పంట పొలాల్లో, బీడు భూములలో, ఇంటి చుట్టుపక్కల మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నేల ఉసిరి nela usiri mokka గురించి తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఇది భారతదేశంలో ఎక్కడైనా మనకి విరివిగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, నేల ఉసిరి ఎన్నో ఆయుర్వేద ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంది. nela usiri ఆకులను జ్యూస్గా చేసుకుని త్రాగటం వల్ల పొత్తి కడుపులో మంట తగ్గుతుంది. అలాగే మూత్ర విసర్జన, మూత్ర ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా శరీరంపై వచ్చే పుళ్ళు, గాయాలు, గజ్జి వంటి వాటిని ఇది తగ్గించడానికి ఎంతో సహాయకారిగా ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక గాయాలు, చర్మపు పూతలు వంటి దీర్ఘకాలిక చర్మ వ్యాధులను ఇది ఎంతో చక్కగా నయం చేస్తుంది. ఇది కాలేయం నుంచి పిత్త ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కాలేయ పనితీరును మెరుగుపరచడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. nela usiri జ్యూస్ తాగటం వల్ల కిడ్నీలో ఉండు కిడ్నీలో ఉండే రాళ్ళు కరిగిపోతాయి. అంతేకాకుండా కిడ్నీలో ఏర్పడే ఇతర రకాల సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ nela usiri అనేది రక్తంలో ఉండే గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించే శక్తిని కలిగి ఉంటుంది. అలాగే డయాబెటిక్ సమస్యల నుంచి ఉపశమనం కలిగించడంలో ఇది ఎంతగానో ముఖ్య భూమిక ప్రదర్శిస్తుంది. అలాగే పిత్త బ్యాలెన్స్లను పునరుద్ధరించడానికి nela usiri రసం ప్రసిద్ధి చెందింది. శరీరంలో ఏర్పడే ఎసిడిటీ, ఆమ్లత్వం నుంచి ఉపశమనం పొందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే జ్యూస్ తాగటం వల్ల చర్మంపై వచ్చే దురదలు, గజ్జి, తామర వంటి ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అలాగే ముఖ్యంగా nela usiri mokka అనేది మనకి కామెర్లను తగ్గించడానికి ఎంతో చక్కగా ఈ మొక్క అనేది ఉపయోగపడుతుంది. ఇది మన ఇంటి చుట్టుపక్కలనే విరివిగా కనిపిస్తూ ఉంటుంది. కానీ దీన్ని అందరూ పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటారు. ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధ గుణాలు కలిగిన మొక్క. ఎలాంటి వాటిని ఉపయోగించేటప్పుడు కేవలం నిపుణుల సలహా మేరకు ఇది వీటిని ఉపయోగించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.